ఇంట్లో ఈరోజు హోమం చాలా బాగా జరిగింది. అయితే చాలా మందికి చాలా మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇప్పుడు ఇవ్వబోతున్నాను. ఇది చూడండి, ఇందులో మనం హోమం చేసుకుంటాం కదా. ఇది పెద్ద సైజు, చిన్న సైజు, 2 సైజెస్ ఉంది. నేను మటుకి పెద్దది తెచ్చుకున్నాను. అంతకుముందు మేము ఇంట్లో హోమం చేసినప్పుడు ఇక్కడ ఇసుక వేసి చుట్టూ ఇటుకలు పెట్టి హోమం చేసేవాళ్ళం అనమాట. అప్పుడే ఈ బండ పగిలింది. ఇది చూసారా, ఈ క్రాక్, వేడి ఎక్కువగా వస్తుంది కదా, ఇది క్రాక్ వచ్చిందనమాట. మళ్ళీ ఈసారి కూడా కింద ఇసుకేసి ఇటుకలు పెడితే ఎక్కడ పగులుతుందో అని భయమేసి శ్రీ పూజా స్టోర్ మనకి లింగంపల్లిలో ఉంది కదా, వాళ్ళు రెంట్కి ఇస్తారు మనకి. ఇదొకటి ఉంది, ఇంతకన్నా చిన్న సైజులో ఉంది. అండ్ అలాగే సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి అన్న పూజకు సంబంధించినవి ఏవైనా సరే, పెళ్ళికి తంతులు ఉంటాయి కదా, వాళ్ళు రెంట్కి ఇస్తారు. హ్యాపీగా ఇంటికి తెచ్చుకొని మనం యూస్ చేసుకొని మళ్ళీ యాజ్ it ఈస్గా క్లీన్ చేసి ఇచ్చేయడమే. ఇది మటుకి చాలా మందికి use అవుతుందండి. మనం చాలా కాస్ట్లీగా అన్నీ ఇంట్లో చేయించుకుంటాం కదా, మళ్ళీ ఒక్క టైల్ పగిలినా అది ఒక్కటి తెచ్చి వేయించుకోలేం కాబట్టి హోమం చేయించుకోవాలి అనుకుంటే ప్రశాంతంగా ఇలా తెచ్చి వేసుకోవచ్చు. కింద కూడా కొంచెం ఇసుక వేసాము, కిందకి అస్సలు హీట్ రాలేదు. సో హోమం అయిన తర్వాత తీసి పక్కన పెట్టాను అనమాట. హోమానికి సంబంధించిన పూజా సామాన్లు అన్నీ కూడా మనకు అక్కడ ఉంటాయి. ఇది మటుకి సూపర్ ఇన్ఫర్మేషన్, నెంబర్ ఇస్తున్నాను, ఫాలో అవ్వండి. Thank you. Satyanarayana వ్రతం కూడా చాలా బాగా జరిగిందండి ఈరోజు.